తెలుగు చాలా అందమైన ప్రాచీన భాష. ఇది భారతదేశంలో మాట్లాడతారు. ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల ప్రధాన భాష. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది దీన్ని మాట్లాడతారు. ద్రావిడ్ భాషలో రెండో అతిపెద్ద భాషగా తెలుగుకు గుర్తింపు ఉంది. తెలుగు చాలా శ్రావ్యంగా ఉంటుంది. దీన్ని తూర్పు ఇటలీ అని కూడా పిలుస్తారు. తెలుగు సుసంపన్నమైన చరిత్ర, సాహిత్యం కలిగి ఉంది. ప్రాచీన శాసనాల నుండి ఆధునిక కవిత్వం వరకు తెలుగు సాహిత్యం ప్రజల సాంస్కృతిక మరియు సామాజిక పరిణామాన్ని ప్రతిబింబిస్తుంది. సినిమాలు, సంగీతం, రోజువారీ సంభాషణలు ఇలా అనేక రూపాల్లో ఈ భాష వాడుకలో ఉంది. ఈ వ్యాసం తెలుగు భాష యొక్క ఆకర్షణీయమైన ప్రయాణాన్ని లోతుగా పరిశీలిస్తుంది. దాని మూలం, పరిణామం మరియు ముఖ్యమైన మైలురాళ్లను మనం ఇందులో చూస్తాము. తెలుగు యొక్క మనోహరమైన దాని శాశ్వత వారసత్వాన్ని తెలుసుకుందాం. తెలుగు ద్రవిడ్ భాషా కుటుంబానికి చెందింది. ప్రధానంగా దక్షిణ భారతదేశంలో మాట్లాడే భాషల సమూహం. ద్రవిడ్ భాషలు ఉత్తర భారతదేశంలో ఆధిపత్యం వహించే ఇండో ఆర్యన్ భాషలకు భిన్నంగా ఉంటాయి. భాషా శాస్త్రవేత్తలు ద్రవిడ్ భాషలు భారత ఉపఖండంలో ఉద్భవించాయని నమ్ముతారు, ఇండో ఆర్యన్ భాష రాకు ముందు నుండి. తెలుగు యొక్క ఖచ్చితమైన మూలం పండితుల చర్చనీయాంశంగానే ఉంది. అయితే చాలా మంది భాషా శాస్త్రవేత్తలు సాచే ప్రారంభంలో తెలుగు ఒక ప్రత్యేక భాషగా ఉద్భవించిందని అంగీకరిస్తున్నారు. ఈ భాష ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ చుట్టుపక్కల ప్రాంతాల్లో అభివృద్ధి చెందింది. కాలక్రమేణా తెలుగు ఇతర భాషలతో సంకర్ష చెంది దాని పదజాలం మరియు వ్యాకరణాన్ని రూపొందించుకుంది. ఈ ప్రభావాలు ఉన్నప్పటికీ తెలుగు దాని ప్రధాన ద్రవిడ గుర్తింపును నిలుపుకుంది. దాని వ్యాకరణ నిర్మాణం, ప్రాముఖ పదజాలం మరియు వ్యవస్థ దాని ప్రాచీన ద్రవిడ మూలాలను ప్రతిబింబిస్తాయి. భాష యొక్క ప్రత్యేక లక్షణాలు ద్రవిడ్ కుటుంబంలో దానిని వేరు చేస్తాయి మరియు దాని గొప్ప భాషా వారసత్వానికి దోహదం చేస్తాయి. తెలుగు భాష తొలి శతాబ్దాలలో సంస్కృతం మరియు ప్రాకృతం భాషల ప్రభావానికి గురైంది. ప్రాచీన భారతదేశంలో సంస్కృతం ఒక ప్రముఖమైన ఇండో భాష, మతం, సాహిత్యం మరియు పరిపాలనలో ప్రధాన భాషగా ఉండేది. సంస్కృతం నుండి ఉద్భవించిన ప్రాకృత భాషలు వివిధ సామాజిక వర్గాల మధ్య సంభాషణకు సాధారణ భాషలుగా ఉపయోగపడ్డాయి. తెలుగుపై సంస్కృతం ప్రభావం దాని పదజాలం, వ్యాకరణం మరియు సాహిత్య సంప్రదాయాలలో స్పష్టంగా కనిపిస్తుంది. తెలుగు సంస్కృతం నుండి అనేక పదాలను స్వీకరించి దాని పదజాలాన్ని సుసంపన్నం చేసుకుంది మరియు అర్థాలను పెంచుకుంది. సంస్కృత వ్యాకరణ భావనలను స్వీకరించడం వల్ల తెలుగు భాష నిర్మాణం మరింత మెరుగైంది. ప్రాకృత భాషలు కూడా తెలుగుపై, ముఖ్యంగా దాని పదజాలం మరియు ధ్వనిశాస్త్రంపై తమ ముద్ర వేశాయి. తెలుగు మరియు ప్రాకృత మాండలికాల మధ్య పరస్పర సంబంధాలు తెలుగు భాషలో పదాలు మరియు పదబంధాలు కలిపాయి. సంస్కృతం మరియు ప్రాకృతం నుండి వచ్చిన ఈ ప్రభావాలు తెలుగును గణనీయంగా సుసంపన్నం చేశాయి. ఇది సాహిత్య భాషగా అభివృద్ధి చెందడానికి మార్గం సుగమం చేసింది.
11వ శతాబ్దం నాటికి తెలుగు సాహిత్యంలో నన్నయ్య ఉద్భవించడంతో ఒక మలుపు తిరిగింది. ఆది కవిగా పరిగణించబడే నన్నయ్యే భారత మహాకావ్యాన్ని తెలుగులోకి అనువదించారు. ఈ గొప్ప కార్యం తెలుగు సాహిత్యానికి పునాది వేసి భాషకు ఒక ప్రమాణాన్ని ఏర్పరిచింది. నన్నయ్య తర్వాత అనేక మంది ప్రముఖ కవులు మరియు రచయితలు తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు. మరో ప్రముఖ కవి అయిన తిక్కన నన్నయ్య అసంపూర్ణంగా వదిలిపెట్టిన భాగాలను పూర్తి చేస్తూ భారత అనువాదాన్ని కొనసాగించారు. ఈ ప్రారంభ రచనలు సంస్కృత కావ్యాలు మరియు పురాణాలను తెలుగులోకి అనువదించే సంప్రదాయాన్ని నెలకొల్పాయి. వీటిని విస్తృత ప్రేక్షకులకు అందుబాటులోకి తెచ్చాయి. ఈ కాలంలోనే అసలైన తెలుగు సాహిత్య రచనలు కూడా ఉద్భవించాయి. పాల్కురికి సోమన వంటి కవులు భక్తి, తత్వశాస్త్రం నుండి ప్రేమ, ప్రకృతి వరకు విభిన్న ఇతివృత్తాలను అన్వేషించారు. ఈ యుగంలో తెలుగు సాహిత్యం యొక్క అభివృద్ధి లోతైన ఆలోచనలను మరియు కళాత్మక ప్రతిభను వ్యక్తీకరించగల భారతదేశంలోని ఒక ప్రధాన భాషగా దాని స్థానాన్ని పటిష్టం చేసింది. తెలుగు లిపి. మనం తెలుగు లిపి అని పిలుచుకునేది ప్రాచీన భారతీయ లిపి వ్యవస్థ అయిన బ్రాహ్మీ లిపి నుండి ఉద్భవించింది. శతాబ్దాలుగా ఈ లిపి తెలుగు భాష యొక్క ప్రత్యేక ధ్వని లక్షణాలకు అనుగుణంగా అనేక మార్పులకు గురైంది. తెలుగులో తెలిసిన అతి ప్రాచీన శాసనాలు ఖరీ 6వ శతాబ్దానికి చెందినవి. వివిధ రాజవంశాల పాలనలో ఈ లిపి అభివృద్ధి చెందుతూనే ఉంది. ప్రతి రాజవంశం అక్షరాల శైలి మరియు నిర్మాణంపై తన ముద్ర వేసింది. 12 నుండి 14వ శతాబ్దాల వరకు విస్తరించిన కాకతీయ కాలంలో లిపిలో గణనీయమైన మెరుగుదలలు కనిపించాయి. ఈ యుగంలో మరింత వాలుగా మరియు ప్రవహించే శైలి అభివృద్ధి చెందింది. 19వ శతాబ్దంలో ముద్రణ రాక తెలుగు లిపిని మరింత ప్రామాణీకరించింది. ముద్రణ యంత్రాల వాడకం వలన ఏకరీతి లిపిని స్వీకరించడం జరిగింది. దీనివల్ల వ్రాతపూర్వక తెలుగులో స్థిరత్వం ఏర్పడింది. నేడు తెలుగు లిపి శతాబ్దాల పరిణామానికి నిదర్శనంగా నిలుస్తుంది. భాష యొక్క శబ్దాలు మరియు సుఖ నైపుణ్యాలను అందంగా ప్రతిబింబిస్తుంది. ఆరవ విభాగం: తెలుగు సాహిత్యంలో కీలక వ్యక్తులు. తెలుగు సాహిత్యం అనేక మంది ప్రతిభావంతులైన కవులు, రచయితలు, పండితులతో సంపన్నమైంది. వారు తమ రచనలతో భాషను మరింత గొప్పగా చేశారు. అలాంటి ప్రముఖ వ్యక్తి 15వ శతాబ్దపు కవి శ్రీనాథుడు. ఆయన భాషా నైపుణ్యానికి బహుముఖ ప్రజ్ఞకు ప్రసిద్ధి. శ్రీనాథుడి రచనలు అస్కాన్ కవిత్వం నుండి భక్తి గీతాలు వరకు వివిధ రకాల ప్రక్రియలను కలిగి ఉన్నాయి. మరో గొప్ప వ్యక్తి 15వ శతాబ్దపు కవి పోతన్. భాగవత్ పురాణాన్ని తెలుగులోకి అనువదించేందుకు ఆయన ప్రసిద్ధి చెందారు. పోతన్ భాగవతం తెలుగు సాహిత్యంలో ఒక మూలస్తంభం. దాని లయబద్ధమైన అందం, ఆధ్యాత్మిక లోతుకు ప్రసిద్ధి. ఆధునిక యుగంలో గుర్రం జాషువా, శ్రీశ్రీ వంటి రచయితలు సాహిత్యంలో కొత్త అలలను ప్రవేశపెట్టారు. జాషువా రచనలు సామాజిక అన్యాయాలను ప్రస్తావించాయి మరియు అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడాయి.
విప్లవ కవి శ్రీశ్రీ తెలుగు సాహిత్యంలో ప్రగతిశీల ఆలోచనలను, తిరుగుబాటు స్ఫూర్తి నింపారు. ఈ సాహిత్య దిగ్గజాలు తెలుగు సాహిత్య పురోగతిని రూపొందించడం ద్వారా తరతరాల రచయితనిస్తూ శాశ్వతమైన వారసత్వాన్ని వదిలి వెళ్లారు. ఏడవ విభాగం, ఆధునిక యుగం, 21వ శతాబ్దంలో తెలుగు. తెలుగు తన గొప్ప వారసత్వాన్ని కాపాడుకుంటూ మారుతున్న కాలానికి అనుగుణంగా 21వ శతాబ్దంలో కూడా వర్ధిల్లుతోంది. ప్రపంచవ్యాప్తంగా 90 మిలియన్లకు పైగా మాట్లాడేవారితో తెలుగు రెండవ అత్యధికంగా మాట్లాడే ద్రావిడ్ భాషగా మరియు ప్రపంచవ్యాప్తంగా 15వ అత్యధికంగా మాట్లాడే భాషగా ప్రత్యేకతను కలిగి ఉంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో విద్య, పరిపాలన మరియు మీడియాలో ఈ భాష కీలక పాత్ర పోషిస్తుంది. టాలీవుడ్ అని పిలువబడే తెలుగు సినిమా భారతదేశంలో ఒక ప్రధాన చలనచిత్ర పరిశ్రమ. దాని శక్తివంతమైన కథాకథనం మరియు మనోహరమైన సంగీతంతో ప్రేక్షకులను ఆకర్షిస్తోంది. అయితే డిజిటల్ యుగంలో ఈ భాష సవాళ్లను ఎదుర్కొంటోంది. సాంకేతికత మరియు ప్రపంచీకరణలో ఆంగ్ల భాష ఆధిపత్యం తెలుగు భాష సంరక్షణ మరియు ప్రచారానికి ముప్పుగా ఉంది. భాష ప్రాసెసింగ్ సాధనాలను అభివృద్ధి చేయడం మరియు డిజిటల్ కంటెంట్ను సృష్టించడం వంటి డిజిటల్ ప్రదేశాల్లోనూ ప్రోత్సహించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎనిమిదవ విభాగం, తెలుగు భాష ఎదుర్కొంటున్న సవాళ్లు మరియు అవకాశాలు. 21వ శతాబ్దంలో తెలుగు భాష ముందుకు సాగుతున్న కొద్దీ దానికి కొన్ని సవాళ్లు ఎదురవుతున్నాయి. అలాగే కొన్ని అవకాశాలు కూడా లభిస్తున్నాయి. ముఖ్యంగా యువతరం ఇంగ్లీష్ మరియు ఇతర అంతర్జాతీయ భాషల ప్రభావానికి గురవుతున్నారు. దీనివల్ల తెలుగు భాషకు ప్రమాదం ఏర్పడుతోంది. చాలా విద్యా సంస్థలలో ఇంగ్లీష్ మాధ్యమంలో బోధన జరుగుతుండటం ఈ సవాలును మరింత పెంచుతోంది. అయితే డిజిటల్ యుగం తెలుగు భాషను సంరక్షించడానికి మరియు ప్రోత్సహించడానికి కొన్ని అవకాశాలను కూడా కల్పిస్తోంది. డిజిటల్ వేదికలు విస్తృత ప్రేక్షకులను చేరుకోవడానికి మరియు తెలుగులో ఆసక్తికరమైన కంటెంట్ను సృష్టించడానికి కొత్త మార్గాలను అందిస్తున్నాయి. భాషా అభ్యాస యాప్లను అభివృద్ధి చేయడం, డిజిటల్ నిఘంటువులను రూపొందించడం మరియు ఆన్లైన్లో తెలుగు సాహిత్యాన్ని ప్రోత్సహించడం వంటి కార్యక్రమాలు భాష యొక్క కొనసాగింపుకు కీలక పాత్ర పోషిస్తాయి. ఈ సవాళ్లను పరిష్కరించడానికి మరియు డిజిటల్ యుగం అందించే అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి ప్రభుత్వం, విద్యా సంస్థలు మరియు సాంస్కృతిక సంస్థలు కలిసి పనిచేయాలి. విద్యలో తెలుగును ప్రోత్సహించడం, అధికారిక రంగాలలో దాని వాడకాన్ని ప్రోత్సహించడం మరియు అధిక నాణ్యత డిజిటల్ కంటెంట్ సృష్టిని పెంపొందించడం భాష యొక్క శాశ్వత వారసత్వాన్ని కీలకమైన చర్యలు.
తొమ్మిదవ విభాగం ముగింపు. తెలుగు భాష యొక్క శాశ్వత వారసత్వం. గొప్ప చరిత్ర, శక్తివంతమైన సాహిత్యం మరియు మధురమైన సంగీతంతో కూడిన తెలుగు భాష దాని ప్రజల శాశ్వత వారసత్వానికి నిదర్శనంగా నిలుస్తుంది. ప్రాచీన ద్రావిడ్ మూలాల నుండి నేటి ఆధునిక అనుసరణల వరకు తెలుగు నిరంతరం అభివృద్ధి చెందుతూ, ప్రభావాలను స్వీకరిస్తూ దాని ప్రత్యేక గుర్తింపును నిలుపుకుంది. ఈ వ్యాసలో మనం చూసినట్టుగా తెలుగు భాష యొక్క ప్రయాణం దాని తొలి శాసనాల ఆవిర్భావం నుండి స్వర్ణయుగంలో దాని సాహిత్యం వృద్ధి చెందడం వరకు మైలురాళ్లతో గుర్తించబడింది. లెక్కలేని కవులు, రచయితలు మరియు పండితుల కృషి భాషను సుసంపన్నం చేసి దాని శాశ్వత ఆకర్షణను నిర్ధారించింది. 21వ శతాబ్దంలో భాష అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ తెలుగు యొక్క స్థితిస్థాపకత దానిని కాపాడుకోవడానికి మరియు ప్రోత్సహించడానికి చేసిన కృషితో కలిసి దాని నిరంతర శక్తికి ఆశను అందిస్తుంది. తెలుగు మాట్లాడేవారిగా మరియు ఈ గొప్ప భాషా వారసత్వానికి వారసులుగా రాబోయే తరాల కోసం ఈ అమూల్యమైన సంపదను గౌరవించడం మరియు పెంపొందించడం మన బాధ్యత.